కావలిపట్టణం 19వ వార్డు సమస్యల నిలయంగా మారిందని, రెండుసార్లు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి అవకాశం కల్పించినా ఏ ఒక్క సమస్య పరిష్కారంలో దృష్టి సారించలేదని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. 19వ వార్డులో కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డు ఇన్ఛార్జ్ ఏగూరు చంద్రశేఖర్, స్థానిక టీడీపీ నాయకులు అమీర్ ఖాన్ ఆధ్వర్యంలో కృష్ణారెడ్డికి ఘనస్వాగతం పలికారు. గుర్రాలు, నెమలాట, డప్పు వాయిద్యాలు ప్రచారంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ముందుగా స్థానిక మసీదులో ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థన చేశారు. వార్డులో సమస్యలపై కృష్ణారెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించారు. అక్కడ మహిళలతో మాట్లాడి వారు పడుతున్న ఇబ్బందులను తెలుసుకున్నారు. అనంతరం కృష్ణారెడ్డి మాట్లాడుతూ 19వ వార్డులో సరైన అంతర్గత రోడ్లు లేవని, డ్రైనేజీ కనెక్టివిటీ లేక పారిశుద్ధ్య సమస్యలు ఉన్నట్లు గుర్తించామన్నారు. వార్డులో సమస్యల పరిష్కారంలో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కనీసం పట్టించుకోలేదన్నారు. తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని, తాను ఎమ్మెల్యే అయిన వెంటనే వార్డులో సమస్యలన్నీ పరిష్కరిస్తానని కృష్ణారెడ్డి పలు హామీలు ప్రకటించారు. 10 ఎకరాల్లో హిందూ శ్మశాన వాటిక నిర్మాణం చేస్తానని, ముస్లిం సోదరులకు కమ్యూనిటీ హాల్, ఉర్దూ పాఠశాల ఏర్పాటు చేయిస్తానని, అంతర్గత రోడ్లు, డ్రైనేజీ కాలువలు కనెక్టివిటీ నిర్మాణాలు చేపడతామని ఆయన హామీ ఇచ్చారు.
ముఖ్యంగా ఈ 19వ వార్డులో మహిళలు ఎక్కువ ఉన్నారు, ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు, ముస్లిం సోదరులు ఎక్కువ ఉన్నారు. దాదాపు 2 మసీదులు ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు అందరికీ కూడా చెప్తున్నా, మీకన్నీ కూడా కబరిస్తాన్ అనేది ఒకటి మాత్రం వైకుంఠపురంలోనే ఉంది. ఇక్కడి నుంచి కబరిస్తానికి వైకుంఠపురం పోవడానికి 2-3 గంటలు పడుతుంది. కానీ గ్రామం పెరిగిపోయింది, పట్టణం పెరిగిపోయింది. కానీ మీరు కబరిస్తానికి పోవాలంటే, తీసుకొని పోవాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి విషయాన్ని కూడా మేము గుర్తించాం. తప్పకుండా ఈ మండాడి చెరువులో 10 ఎకరాల భూమిలో కాంపౌండ్ వాళ్ళు కట్టి మట్టి తోలి మీ కబరిస్తానికి 10 ఎకరాల స్థలాన్ని ఇప్పిస్తానని కూడా నేను వ్యక్తిగతంగా మీకు హామీ ఇస్తున్నా. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. రాజ్యాంగంగా మీకు వచ్చిన ఓటు, ఉచితంగా వచ్చిన ఓటు, ఈ ఓటు ఆలోచించే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఎవరికి ఓటేస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందో, మనం అభివృద్ధి చెందుతాం, మన పిల్లల జీవితాలు బాగుంటాయి, ఆలోచించమని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ముస్లిం సోదరులు అందరూ కూడా ఈరోజు కావలిపట్టణంలో ముస్లిం సోదరులు దాదాపు 11,000 ఓట్లు ఉన్నప్పటికీ, కావలిలో మొదటి స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క కమ్యూనిటీ హాల్ కూడా లేనటువంటి వారు ఉన్నారు అంటే ఒక ముస్లిం సోదరులు. అందుకని నేను రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి కావలిలో ముస్లిమ్స్ కోసం ఒక కమ్యూనిటీ హాల్ కూడా ఏర్పాటు చేస్తానని కూడా నా మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజు ముస్లిమ్స్ అందరూ కూడా తన పిల్లలు పుట్టిన ప్రతి బిడ్డ ఉర్దూ నేర్చుకోవాలి, మన బిడ్డలు కూడా ఇస్లాం మతంలో మతాన్ని అభేద విశ్వాసం పెంచుకోవాలని ముస్లిం సోదరులందరూ కూడా కష్టపడుతున్నారు. అటువంటి పిల్లల కోసం ఒక మదర్సాని, ఒక ఉర్దూ పాఠశాలని కావలిలో తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. ముస్లిం సోదరులారా, అక్క చెల్లెళ్ళు అందరినీ నేను అడిగేది ఒకటే, రాజ్యాంగం మధ్యకు వచ్చిన ఓటు, ఉచితంగా వచ్చిన ఓటు ఆలోచించి ఎవరికి ఓటేస్తే మనం బాగుంటుందో ఆలోచించండి. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలమైన ప్రాంతంగా, అందరూ అభివృద్ధి నడిచే ప్రాంతంగా, ఈ ప్రాంతంలో డ్రైన్లు కానీ మంచినీళ్ళు కానీ ఏ ఒక్క సమస్య లేకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అవకాశాన్ని నాకు కల్పించండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ కూడా కోరుకుంటూ మా ప్రతాప్ కుమార్ రెడ్డికి ఓట్లేసి గెలిపించారు. ఏ ఒక్క రోజు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకునేటువంటి వ్యక్తికి మీరు మనందరం కూడా ఓట్లేసి గెలిపించాం. ఇక్కడ ఉన్నటువంటి 19వ వార్డులో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, రోడ్ల కనెక్టివిటీ సక్రమంగా లేదు, ఇళ్ల స్థలాలు ఉన్నప్పటికీ కూడా కాలనీ లేక ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. లేదంటే ఇళ్ల స్థలాలు కావాల్సి ఉంటే ఎక్కడో ఊరికి 6 కిలోమీటర్ల అవతల ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా మనకు ఉపయోగం కానటువంటి ప్రాంతాల్లో ఈ రోజు మనకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఎన్నో సమస్యలు ఉన్నటువంటి 19వ వార్డులో అందరూ కూడా కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి అతీతంగా ఉన్న నివసించేటువంటి ఈ ప్రాంతంలో ఎన్నో రకాలైన సమస్యలతో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని తప్పకుండా ఆదుకునే దాంట్లో నేను ముందుంటానని కూడా మీ అందరికీ కూడా పేరు పేరున హామీ ఇస్తున్నా. ఒక అవకాశం నాకు కల్పించండి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను కృషి చేస్తానని కూడా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.